ఏమంటాడు? పార్వతీదేవి నాకు ఆశీర్వాదం అక్కర్లేదు అంటాడు ఆయన. శివ ఆశీర్వాదం ఉంటే చాలు కదా అంటాడు. శివ చెప్తాడు, నాయన అమ్మవారి ఆశీర్వాదం లేకపోతే నేను కూడా ఏం చేయలేను అంటారు. కానీ ఆయన నమ్మడు. ఆయన ఏం చేస్తారు? మీకు పురాణంలో వారి చుట్టూ ప్రదక్షిణ చేయమంటారు. ఆయన ఏం చేస్తాడు? పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూర్చుంటే శివుని చుట్టూ ప్రదక్షిణ చేసిపోతాడు, అమ్మవారి చుట్టూ చేయడు. అజ్ఞానం, పూర్తి జ్ఞానం కాదు అది. అయితే అలా కాదని చెప్పి అమ్మవారు శివ పార్వతులు మీకు తెలుసు చాలా విశాలమైన విరాట్ రూపం ధరిస్తారు. అయినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తాడు? అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తాడు? ఒక భృంగ అంటే ఒక తేనెటీగలాగా మారి ఆ చివరికి వెళ్ళి ఆ శివుని యొక్క శిరస్సు చుట్టూ తిరుగుతారు తప్ప పార్వతి చుట్టూ ప్రదక్షిణ చేయడు. ఇక ఇలా కాదని చెప్పి పార్వతి ఈశ్వర అర్ధనారీశ్వర స్వరూపంగా వేస్తారు. అంటే అర్థం ఏంటి? రెండు కలిసిపోయి ఒకటే, శివశక్తి ఒక్కటే. అప్పుడు అంటాడు, అప్పుడు కూడా సగం ఏదైతే అనుకుంటాడో ఊహిస్తాడో చిన్న క్రిమి కీటకంలాగా మారి పార్వతి ప్రకృతి అంటే నచ్చదు ఆయనకి, అంత శివతోనే జరుగుతుంది అనుకుంటాడు భ్రమ. అప్పుడు అంటారు సరే, పార్వతి అంటారు సరే నీలో కూడా శివ ఉన్నాడు, పార్వతి ఉన్నారు, ప్రతి ఒక్కరిలో కూడా, మీ అందరిలో కూడా శివ పార్వతి ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఉంటారు, కావాలని చూసుకోండి. ఏంటే పార్వతి ఏం చెప్పాలా? మీలో ఏది పార్వతి? మీ శరీరం పార్వతి, మీ చూపు వినికిడి ఇంద్రియాలు ఉన్నాయా, ఇవన్నీ పార్వతే, మీ మనసు పార్వతే, మీ బుద్ధి పార్వతే, సర్వం పార్వతే, గుండె కొట్టుకోవడం పార్వతే, అంత పార్వతే. శివ వాటన్నిటికీ చేతనతత్వం అందిస్తున్న చైతన్యం శివ. ఇప్పుడు మీరు చెప్పండి, కరెంట్ ఉంది, బల్బు ఉంది, ఫిల్మెంట్ ఉంది. కరెంట్ లేకపోతే ఈ బల్బు ఫిల్మెంట్తో ప్రకాశం వస్తుందా? ఆ వెనక ఉన్నటువంటి కరెంట్ శివ అనుకుంటే బల్బు ఫిల్మెంట్ పార్వతి. నీకు అర్థమైందా? ఇప్పుడు మనకు మనకు ప్రకాశం కావాలంటే రెండు కలిసి ఉండాలా, ఒకటి సరిపోతుందా? బల్బు ఫిల్మెంట్ లేకపోతే కరెంట్ ఉన్నా మనకు వెలుతురు ఉండదు. అందువలన ఆ రెండింటిని ఎలా విడదీస్తారు చెప్పండి? అప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఇది కథ. పార్వతి తత్వం భృంగ నుండి తీసేస్తుంది, అంటే శరీరం అంతా లాక్కుంది, ఇంకేం మిగులుతుంది? ఏం మిగలదు, అంత గాలి. వాడికి షేక్ అయిపోతాడు, ఎందుకంటే వాడి రూపం లేదు, ప్రేతాత్మలాగా ఉంటారు. అప్పుడు ఒప్పుకుంటాడు. అర్థమైందండి? జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. అందువలన ఆవో మహాదేవా దర్శన దీజో తుమగో జగత కే దాతా, ఆవో మహాదుర్గా दर्शन दीजो तुम हो जगत के माता। तुम्ही हो सरस्वती, तुम्ही हो लक्ष्मी, तुम हो पार्वती रूपा। आओ महादुर्गा दर्शन दीजो तुम हो जगत के माता।